ఆ శివాలయం దగ్గర మొత్తం షాపులు పెట్టేసి గుడికి పోవాలంటే కూడా కుదరదన్న.
మరి శుక్రవారము, ఇది సారీ, సోమవారము, మంగళవారం అయితే చాలా గలాటాలు జరుగుతా ఉన్నా. ఆడ బైక్ పెట్టుకోవాలంటే తోపుడు వాళ్ళు "మా ముందర ఎందుకే పెడతావు, ఆడాడైనా పోయి పెట్టుకోనేసి" మినిమం అంటే ఒక రెండు మూడు గుడికి ప్రశాంతంగా పోయే పరిస్థితి కూడా లేదు నాకు.
యాక్చువల్గా శుక్రవారం సంత ఎక్కువ వస్తారు. మీరు ఏం చేస్తారంటే, ఆ రోడ్డు పైన ఆ గుడి ముందర ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా, భక్తులకు ఇబ్బంది లేకుండా తీసి కొద్దిగా లోపలికి వాళ్ళు పోయేటట్టుగా, వాళ్ళు కూడా చిన్న వ్యాపారస్తులు కాబట్టి వాళ్ళకు నష్టం కలగకుండా కరెక్ట్ అయిన ప్లేస్ చూసి.
పద. వచ్చానా?
ఇంకా చేస్తానా?
వెళ్ళు. పర్లేదు.
అట్లా పోదామా?
గాయత్రి వస్తుండా?
అట్లా పోదామా?
పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మనకి ఈరోజు రైతు బజార్ ఓపెన్ చేసిన తర్వాత మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఓపెన్ చేసిన తర్వాత దాన్ని రైతు బజార్తో పాటు మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ కూడా మనం అక్కడ నీట్గా తయారు చేయడం జరిగింది. ఏదైతే మనకు ఈ రోడ్ల పైన అంతా కూడా వ్యాపారం, చిరు వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరినీ ఒప్పించి లోపలికి పంపించడం జరిగింది. ఎందుకంటే మనం ఈ రోడ్ల మట్టి దుమ్ము ధూళి అన్నీ కూడా కూరగాయల పైన, ఆకుకూరల పైన పడడం వల్ల ప్రజలు కూడా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి, అలాగే ట్రాఫిక్ సమస్య కూడా ఎక్కువగా ఉంది. ఈ ట్రాఫిక్ సమస్యను కూడా మనకి చాలా రోజుల నుంచి ఉంది కాబట్టి ఇప్పుడు రైతు బజార్ ఓపెన్ అయింది, మార్కెట్ పక్కనే ఉంది కాబట్టి అందరినీ లోపలికి పంపించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా, చిరు వ్యాపారులందరికీ కూడా వాళ్ళకు భవిష్యత్తులో వాళ్ళ ఐడి కార్డులన్నీ ఇచ్చి, స్ట్రీట్ వెండర్స్ కింద గుర్తింపు కార్డులు ఇచ్చి, వాళ్ళకు వచ్చినటువంటి ఏదైనా సంక్షేమ పథకాలు కావచ్చు, అలాగే వాళ్ళకు పిఎం స్వానిధి అటువంటి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా వచ్చే లోన్స్ కావచ్చు, చిరు వ్యాపారులకు ఏమేమి వస్తాయి గవర్నమెంట్ నుంచి అవన్నీ కూడా వాళ్ళకు అందుబాటులోకి తెచ్చి వాళ్ళకు అర్హులైన వాళ్ళందరికీ కూడా గుర్తించి వాళ్ళకి ఇచ్చి ఇంకా వ్యాపారం కావచ్చు, అక్కడ మార్కెట్ లోపల వాళ్ళకి ఇంకా వసతులు కూడా ఏర్పాటు చేసి ప్రజలు కూడా గమనించి ప్రతి ఒక్కరు రోడ్ల మీద లేకుండా మార్కెట్లో ఫ్రెష్గా తాజా కూరగాయలు ఉంటాయి. ఇందులో రైతు బజార్ కూడా ఓపెన్ చేసిన తర్వాత రైతులు కూడా వస్తారు. అక్కడ వాళ్ళకు కూడా మంచి చెట్లు నీడగాని ఉన్నాయి, ఇక్కడ మంచి వాతావరణం ఉంది అక్కడ. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ఈ రోడ్ల పైన లేకుండా లోపల పెట్టుకున్నటువంటి, మార్కెట్ లోపల ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా సహకరించి అక్కడ రైతుల నుంచి కూడా కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒక్కళ్ళు. శివ, ఏం
వారం ఒకసారి.
ఒకటి ఏమంటే, అక్కడ దర్శనం గేట్ ఉంది. అక్కడ వచ్చేసి ఆటో రావాలంటే కూడా ఇప్పుడు ఆడ సరుకులు, కాయగూరలు మనం తెస్తాము. కాయగూరలు తెచ్చేకి ఆటో వచ్చేకి కూడా ప్లేస్ లేదు. ఇక్కడ పరమటి గేట్ ఉంది, అక్కడ ఆటో రావాలంటే అవకాశం లేదు. ఎట్లా తెచ్చుకోవాలా? కూలీలు ఎవరైనా మూట మోస్తారా? మోస్తారా సార్? మోయరు. కాబట్టి అది క్లియర్ చేయాలి ఫస్ట్.
ఎక్కడ? ఆ ముందర?
ముందర.
ఏం క్లియర్ చేయాలడా?
దర్శనం గేట్ ఉంది చూడు, అక్కడ వచ్చేసి ఆటో ఫ్రీగా రావాలి సార్. ఆటో ఫ్రీగా వచ్చేస్తే, ఉండరా.
అక్కడే నిలబెట్టేస్తే
ఆటో ఫ్రీగా వచ్చేస్తే కాయగూరలు తెచ్చుకుంటారు, ఆడోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళు మాలేరు. కాబట్టి ఫస్ట్ అది చేయాల, అంతే సార్.
ఈ సొందేమి ఇబ్బంది మీకు పడమరదా?
ఇదేమి ఇబ్బంది లేదు సార్. ఆడ బండ్లు వచ్చేకి అవకాశం లేదు. దాన్ని ర్యాంప్ వేస్తే వస్తాయి.
దాన్ని రెడీ చేస్తామని చెప్పినారు సార్.
ర్యాంప్ వేయాల, ఆ ర్యాంప్ లేదు. ర్యాంప్ అంటే స్లోప్ పెట్టాల, స్లోప్ పెడితే ఇట్లా కూడా వస్తాయి, లేదనలా. అది సార్.
మీ పేరు కొంచెం చెప్పండి.
సార్ ఇది ఉండు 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 ఎద్దుల సంత వీధి, పాత గేటు ఉంది, ఇక్కడ ఉర్దూ స్కూల్ ఉంది.
ఇది ఇక్కడ ఓపెన్ చేయాలి సార్.
ఈ గేటు కూడా ఓపెన్ చేసేస్తే నంబర్ 1గా రైతు మార్కెట్, రైతు బజార్. జనాలకి ఇబ్బంది ఉండదు సార్, జనాలకి ఇబ్బంది ఉండదు, డిస్టర్మెంట్ ఉండదు, బ్యాంకు వాళ్ళకి ఇబ్బంది ఉండదు, గర్ల్స్ స్కూల్, గంటుకోట స్కూల్ ఎవరికి ఇబ్బంది ఉండదు. ఫ్రీగా వస్తారు, కాయగూరలు తీసుకుంటారు, పోతూ ఉంటారు. ట్రాఫిక్ ప్రాబ్లమే ఉండదు.
ఇక్కడ ఓపెన్ మాత్రం చేయాలి.
అది.
ఆ శివాలయం దగ్గర మొత్తం షాపులు పెట్టేసి గుడికి పోవాలంటే కూడా కుదరదన్నా, స్టేట్ బ్యాంకుకి పోవాలన్నా కుదరదన్నా. ఆ ముందర రోడ్డు మీద మొత్తం షాప్స్ పెట్టేసి ఉంటారు. షాప్స్ పెట్టుకోవడానికి వాళ్ళకి అక్కడ మార్కెట్లో కూడా ప్లేస్ ఉందన్న, డైలీ సంతలో కూడా స్పేస్ ఉందన్న. అక్కడ తరలిస్తే అక్కడ మనం బళ్ళు పెట్టుకోవడానికి కానీ గుడికి వెళ్ళడానికి కానీ చాలా ఇబ్బందిగా ఉందన్న. దయచేసి మీరు పెద్దలు దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది సార్. అక్కడ మొత్తం అవన్నీ తొలగించండి, ఆ షాపులన్నీ లోపల పెట్టించుకోండి అని చెప్తే కూడా ఎవరు కానీ ఎటువంటి యాక్షన్ లేదు. మీరు కాస్త దాని మీద చొరవ చూపిస్తే బాగుంటుందన్న.
ప్రతిసారి శుక్రవారము ఇది సారీ సోమవారము మంగళవారం అయితే చాలా గలాటాలు జరుగుతూ ఉన్నా. ఆడ బైక్ పెట్టుకోవాలంటే తోపుడు వాళ్ళు మా ముందర ఎందుకే పెడతావు, ఆ డాడైనా పోయి పెట్టుకొనేసి మినిమం అంటే ఒక 2-3 గుడికి ప్రశాంతంగా పోయే పరిస్థితి కూడా లేదు నా అక్కడ. దాని ఇంతకుముందు ఉన్నట్లు గత 3-4 నెలల ముందు ఉన్నట్లే వాళ్ళు కానీ లోపల పంపించేస్తారా, ఏ ప్రాబ్లము రాకుండా ఉంటుంది. అది మెయిన్ దాని మీద ఒకసారి దృష్టి పెట్టాలి కోరుతాను.
కమిషన్ కౌన్సిల్ నుంచినే కాదు కానీ పబ్లిక్ గ్రీవెన్స్ కూడా జనరల్గా పబ్లిక్ కూడా నా దగ్గరికి ఒక ఇద్దరు ముగ్గురు నోటీస్ చేసినారు. ఆడ ప్రాబ్లం ఎక్కడుందంటే వాళ్ళు కూడా చిన్న వ్యాపారస్తులే, వాళ్ళు కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళు ఇంకో చోటకి చేసుకుని ముందర ఇబ్బంది లేకుండా ఇమీడియట్గా, ఎందుకంటే పోలీస్ కూడా ఉంది కాబట్టి వాళ్ళతో మాట్లాడి ట్రాఫిక్ కూడా ప్రాబ్లం లేకుండా ఉంది, ఇమీడియట్గా దానిపైన యాక్షన్.
తప్పకుండా లోపల అంతా ఉంది సార్, అంతా కూడా మార్కెట్ లోపల ఉంది. కాకపోతే దాన్ని ఉపయోగించకుండా ఈ బిజినెస్ కోసం మెయిన్లో పెట్టారు. అయినా కూడా మన కౌన్సిల్ సభ్యులు చెప్పిన విధంగా అందరినీ కూడా షిఫ్ట్ చేస్తాం సార్. అలాగే రైతు బజార్ కూడా లోపల అది ఇంకా ఓపెన్ కాలేదు, అది కూడా మనం వస్తే కొద్దిగా ఈ వీక్లీ వచ్చే రైతులందరూ కూడా వీక్లీ మార్కెట్ వచ్చే వాళ్ళని కూడా మనం లోపలికి పంపించేస్తే తమ గౌరవ సభ్యులు చెప్పినట్టు మనకు ట్రాఫిక్ సమస్య.
జనరల్గా శుక్రవారం సంత ఎక్కువ వస్తారు.
అవును సార్.
మీరు ఏం చేస్తారంటే ఆ రోడ్డు పైన ఆ గుడి ముందర ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా, భక్తులకు ఇబ్బంది లేకుండా తీసి కొద్దిగా లోపలికి వాళ్ళు పోయేటట్టుగా, వాళ్ళు కూడా చిన్న వ్యాపారస్తులు కాబట్టి వాళ్ళకి నష్టం కలగకుండా కరెక్ట్ అయిన ప్లేస్ చూసి చేయండి.
రోడ్డు వరకు మార్జిన్ అంతా కూడా లిమిట్.
అవునా?